నమస్తే అండి అందరికీ. ఈరోజు మా స్కూల్కి ఒక పాపను తీసుకొని వాళ్ళ ఫాదర్ వచ్చారు. వస్తే వాళ్ళకి ఇంకొక బాబు ఉన్నారన్నమాట. నేనేమన్నానంటే, మన పాపని ఇక్కడికే తీసుకొస్తున్నారు కాబట్టి మీ బాబుని కూడా ఇక్కడ ఎట్లాగో మనకి గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం ఉంది కాబట్టి ఇక్కడ చేర్పించవచ్చు కదా అని అడిగాను నేను. అంటే ఆ బాబుని కూడా మొదట్లో మన దగ్గరికి పంపించేవారు. తర్వాత ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు కాన్వెంట్కి వేసుకున్నారన్నమాట. అంటే ఆ బ్రదర్ ఏమన్నారంటే, మేడం మరి పంపించడానికి నాకేం ఇబ్బంది లేదు, కానీ అసలు ఆలోచన చేస్తే మాకు డబ్బులు ఎక్కువయ్యి మేమేమి కాన్వెంట్స్కి వేయటం లేదు. కాకపోతే ఏంటంటే ఏ గవర్నమెంట్ టీచర్ అయినా ఉద్యోగాలు గవర్నమెంటే చేస్తున్నారు, వారి పిల్లల్ని ఎక్కడన్నా గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నారా అని ఒక ప్రశ్న నాకు వేశాడన్నమాట. అంటే నాకు చాలా అసలు ఎంత ఆశ్చర్యం వేసిందంటే, మరి ఇలాంటి ప్రశ్న చాలామంది తల్లిదండ్రుల్లో లేదని అనుకోవడానికి లేదు. కాకపోతే కొంతమంది పైకి చెప్పగలుగుతారు, కొంతమంది చెప్పలేరు అన్నమాట. నిజమే కదా, వాస్తవమే. మరి మనం చదువుకునేది కాన్వెంట్లో చదవాలి, మనకి జాబు మాత్రం గవర్నమెంట్ జాబ్ రావాలి. ప్లస్ మరలా మన పిల్లలకు వచ్చేటప్పటికి మన పిల్లలు కార్పొరేట్ స్కూళ్ళల్లో చదవాలి, కార్పొరేట్ కాలేజీల్లో చదవాలి. ఇది ఎంతవరకు కరెక్టు? మనం మనం ఆశించింది ఇతరులు కూడా ఆశిస్తారు కదా. మరి మనకొచ్చే పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా మరి కాన్ కాన్వెంట్లకు వేసేసారనుకోండి, మన లైఫ్ ఏంటి మరి అనేది ఎవరికి వారుగా ప్రశ్న వేసుకోవాలి. ఇది నా ఒక్క వ్యక్తి ప్రశ్న కాదు, నాకు ఒక వ్యక్తి దగ్గర నుంచి వచ్చిన ప్రశ్న అన్నమాట. ఈ రోజున మనం అలా ఎందుకు ఆలోచించలేకపోతున్నాము? మనకి సెక్యూరిటీ కావాలి, కానీ మనం ఎందుకు మన పిల్లల్ని, అంటే ఒక గవర్నమెంట్ స్కూల్ అనే కాదు, ఒక గవర్నమెంట్ కాలేజ్ అనే కాదు, ఒక గవర్నమెంట్ హాస్పిటల్ అనే కాదు, ఏది కూడా ప్రతిదీ కూడా మనము మరి ప్రశ్నించకపోవటం ద్వారానే ఇప్పుడు మన మన పిల్లల్ని మన స్కూల్కి వెళ్ళిన తర్వాత మరి ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి, ఆ పే టీచర్స్ దగ్గరికి వెళ్ళి మా పిల్లలు ఎలా చదువుతున్నారండి, ఎంతవరకు నేర్చుకున్నారు అని చెప్పనని మనం ఎంతమంది ప్రశ్నిస్తున్నాము. ఎప్పుడైతే ప్రశ్న ఉంటేనే సమాధానం ఉంటుంది, ప్రశ్న లేకపోతే సమాధానం లేదన్నమాట. అంటే ఎక్కడ మార్పు రావాలి? ఎవరిలో మార్పు రావాలి? సమాజం అంటే ఎవరు? మనమే. మనమే ఆ సమాజంతో ఎవరో సమాజం ఎవరో సమాజం అనుకుంటున్నాం, కానీ మనకు మనమే వెళ్ళి మన సమస్య కోసం మనం పోరాడితేనే మనకి ఫలితం ఉంటుంది. కాబట్టి నిజంగా నాకు ఆ బ్రదర్ చెప్పిన దగ్గర నుంచి గతంలో నాకు వచ్చింది. కానీ నిజంగా ఎంతమంది చెప్పగలరు, మా పిల్లల్ని నేను గవర్నమెంట్ స్కూల్లో చదివి చదివిస్తున్నాను, గవర్నమెంట్ కాలేజీలో చదివిస్తున్నాను అని చెప్పనని ఒక గవర్నమెంట్లో పనిచేసే వ్యక్తులు ఎవరు చెప్పగలరు? నేనైతే చెప్పగలనండి. నేను నా పిల్లల్ని ఆరో సంవత్సరం వరకు అంగన్వాడీకే పంపించాను. ఆ తర్వాత నుంచి government school, government high school అని చదివించాను. తర్వాత.